నమస్తే అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈరోజు అయితే వెజిటేబుల్స్ అన్నీ వేసి సాంబార్ అయితే చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలో ఇలా చేసుకుంటే మనం చాలా బాగా తినొచ్చు, ఎక్కువ రైస్ తినేయచ్చు. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా సాంబార్ చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు, తక్కువ ఐటమ్స్తోనే. ఎలా చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు మీరు డీటెయిల్గా చూసేద్దాం. సాంబార్ చేయడం కోసం అయితే పప్పు అయితే నానబెట్టానండి. ఒక గ్లాస్ పప్పు అయితే కడిగేసుకుని వాటర్ అయితే వేసుకున్నామండి, ఒక గ్లాస్ వాటర్. ఇప్పుడు దీనికి విజిల్ పెట్టుకుని ఉడికించేసుకుందాం. సాంబార్ కోసం అయితే వంకాయలు అయితే కోసి వాటర్లో వేసానండి. సొరకాయ కూడా కోసి ఇలా ముక్కల కింద అయితే తీసుకున్నాను. ఒక బంగాళదుంప కూడా ఒకటి వేస్తున్నానండి. బెండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాం కదా. ఇవన్నీ ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. ములంకాయలు మర్చిపోయానండి, ఇప్పుడు ములంకాయలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకుని అయితే ఫ్రై చేసుకుందాం. ఉడికించుకోవచ్చు వాటర్లో కూడా, కొంచెం ఆయిల్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మామూలుగా ఫ్రై చేస్తానండి. ఇప్పుడైతే ఒక బాండీ తీసుకున్నానండి. ఇది వీట్ అయ్యాక అయితే ఆయిల్ వేసుకుందాం. ఈ బాండీ అయితే వీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో అయితే ఆయిల్ వేసుకుందాం. కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ అయితే ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేస్తున్నాను. ఆనపకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. తర్వాత ఒక్కొక్కటిగా అయితే అన్నీ వేసేస్తున్నాను. ఇంకా మొత్తం అన్నీ మనం ఫ్రై చేసేసుకోవడమే కదా. ఇంకా బెండకాయలు మొత్తం అన్ని వెజిటేబుల్స్ వేస్తాను. ఇంకా వంకాయలు కూడా వేసేసుకున్నాం. ఇవన్నీ ఇప్పుడు గట్టి పెట్టి నీట్గా వేపుకున్నాం. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇలా సిమ్లో పెట్టుకోవాలండి. నేనైతే హైలో పెట్టేసాను, గ్యాస్ వీలు లేక నాకు పట్టుకోవడానికి. సిమ్లో పెట్టేసుకుని మగ్గించేసుకోవాలి మెత్తగా అయ్యేటట్టు. మూత పెట్టేసుకుందాం కాసేపు. చింతపండు అయితే వాటర్లో వేసి అయితే ఉంచానండి, కొంచెం నానితే బాగా వస్తుంది అనేసి. ఈ లోపల వెజిటేబుల్స్ వేగేటప్పటికి ఇదైతే నానుతుంది. వెజిటేబుల్స్ అయితే కొంచెం అయితే మగ్గాయి, ఇంకా అయితే మగ్గాలి చాలా వరకు. ఒకసారి మళ్ళీ కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ వస్తే మనకి కొంచెం హైలో పెట్టుకోవచ్చు.
వెజిటేబుల్స్ అయితే చాలా వరకు అయితే ఉడికిపోయినాయండి. ఇవి ఫ్రై అయిపోయినాయి సిమ్లో పెట్టడం వల్ల. ఆనపకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుపు అయితే వేసుకుందాం. చింతపండు పులుపు అయితే వేసుకుందామండి. ఇలాగా పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. దీంట్లో అయితే మిక్సీ గిన్నెలో వేసాను. ఒక రౌండ్ ఇలా మెత్తగా చేసేద్దాం. అప్పుడైతే సాంబార్లో కలిపేసుకుందాం. పులుపు అయితే వేసాం కదా, ఉడుకుతుందండి. దీంట్లో ఉప్పు కారం పప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఉడికిపోతుంది కదండి. ఇప్పుడైతే దీంట్లో అయితే పేస్ట్ చేసుకున్న పప్పు అయితే వేసేస్తున్నాను. పప్పు వేసాం కదండి, ఒకసారి కలిపేసుకుందాం. కారం వేయలేదు కదా, అందుకే ఇలా ఉంది. పప్పు గిన్నెలో కొంచెం వాటర్ వేసి దీంట్లోకి అయితే వంచేసుకుందాం. పసుపు సాల్ట్ వేసానండి, కారం కూడా వేసాను. ఇప్పుడు ఉప్పు కారం పసుపు అన్నీ అయితే వేసేసాను. ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని కొంచెం మరిగాక తాలింపు వేసుకోవటమే. అయితే తాలింపు పెట్టేసుకుందామండి. జీలకర్ర వేసాను. ఇప్పుడు మిరపకాయలను కరివేపాకు వేస్తున్నాను. ఇంతే, ఇంకా వెల్లుల్లిపాయ ఉల్లిపాయ తినట్లేదు కదా. ఇప్పుడు ఇవన్నీ ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై అయిపోయాక ఇవి రెడీగా ఉంది కదా సాంబారు, సాంబార్లో వేసేసుకోవటమే. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు అయితే ఈ సాంబార్లో అయితే వేసేసుకుందాం. ఇది తీసుకెళ్ళి తాలింపు అయితే వేసుకున్నాం కదండి. పచ్చి కొత్తిమీర కూడా అయితే వేస్తున్నాను. ఈ తాలింపు దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని అయితే మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు దీంట్లో కలిపేసుకున్నాం కదండి, మనకి రెడీ అయిపోయిందండి సాంబార్ అయితే. ఒకసారి టేస్ట్ చూసుకుని ఏదైనా సరిపోతే వేసుకోవడమే అండి. ఒక్క పొంగు పొంగించుకుని ఆపేసుకుందామండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.